శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఇప్పుడు మీరు వింటున్న ఈ సంఘటన పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మహాస్వామి వారు హంపీలో మకాం చేస్తున్న సమయంలో జరిగింది. సండూరు యువరాజు రమేష్ భట్ని సండూరు సంస్థాన రాజపురోహితునకు సహాయకునిగా నియమించారు. మహారాజు గారు హంపీలోనే ఉంటూ స్వామివారికి కావాల్సిన ఏర్పాట్లన్నీ స్వయంగా చూసుకుంటున్నారు. రాత్రి సమయాలలో మహాస్వామి వారి సహాయకులు శిష్యులు నిద్రపోగా రమేష్ భట్ మాత్రం మెలకువగా ఉండి మహాస్వామివారు సౌందర్యలహరి, శివానందలహరి ఇతర శ్లోకాలు రాగయుక్తంగా చెబుతూ ఉంటే అతను విని పులకించిపోయేవాడు. మహాస్వామివారు దేనికోసమైనా లేస్తే వారి ఆంతరింగిక శిష్యులను నిద్రలేపేవాడు. ఒకరోజు సౌందర్యలహరిలోని ఒక శ్లోకం చదివి అతన్ని దగ్గరకు పిలిచి, నన్ను చూడడానికి వచ్చే వారందరూ నా నుండి ఏదో ఒకటి కోరుతూ ఉంటారు, కానీ నువ్వు ఏమీ అడగడం లేదెందుకు అని అడిగారు స్వామి. మహాస్వామి వారే దేవుడు, స్వామివారికి అంతా తెలుసు, కాబట్టి ప్రార్థించవలసిన అవసరం లేదు అని బదులిచ్చాడు. మహాస్వామివారు వెంటనే, మీ స్వంత ఊరిలో రామప్రతిష్ఠ చేస్తానని మీ నాన్న సంకల్పం చేశారు, దాన్ని నువ్వు పూర్తి చెయ్యి అని చెప్పారు. రమేష్ భట్ స్వగ్రామం కల్కటిగి అని కర్ణాటకలోని ధార్వాడ్కు నూట ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. స్వామివారి దర్శనానికి వారి తండ్రి ఎప్పుడూ రాలేదు. తన తండ్రి అటువంటి సంకల్పం చేశారని రమేష్ భట్కు కూడా తెలియదు. కానీ స్వామివారికి తెలియడంలో మనకు ఆశ్చర్యమేమీ లేదు. స్వామివారు సర్వాంతర్యామి. స్వామివారు చెప్పిన విషయానికి బదులుగా రమేష్ భట్, నా జీతం చాలా తక్కువ, దాంతో నేను రామాలయం ఎలా నిర్మించగలను పెరియవా అని అడిగాడు. ఎటువంటి విరాళాలు సేకరించకుండా నీ స్వార్జితంతో ఇంకో పదేళ్లలో దేవాలయం నిర్మిస్తావు అని మహాస్వామివారు చెప్పారు. కొన్ని రోజుల తర్వాత శ్రీమఠం మకాం హంపీ నుండి బయలుదేరి వెళ్ళింది. రమేష్కు ధార్వాడ్ ఆల్ ఇండియా రేడియో స్టేషన్లో తబలా విద్వాన్గా ఉద్యోగం దొరికింది. అంతేకాకుండా బయట కచేరీలో కూడా పాల్గొనే అవకాశం దొరికింది. వాటి వల్ల కూడిన ధనంతో సరిగ్గా పదేళ్ల తరువాత రమేష్ భట్ రామాలయం నిర్మించి తన తండ్రి తెచ్చిన విగ్రహాలకు ప్రతిష్టాపన చేశారు. ఇది నా డబ్బుతో చేసిన పని కాదు, కేవలం పరమాచార్య స్వామి వారి అనుగ్రహం వల్ల మాత్రమే జరిగింది అని రమేష్ భట్ చెబుతూ ఉంటారు. మహాస్వామివారు సర్వజ్ఞులు, సర్వాంతర్యామి, సాక్షాత్తు శంకరులు.
అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వం శ్రీ గురు దివ్యచరణారవిందార్పణమస్తు. స్వస్తి. వీడియో నచ్చినట్టయితే దయచేసి వీడియోని లైక్ చేసి ఇలాంటి మరెన్నో మహాస్వామివారి లీలల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే మీకు తెలిసిన భగవద్భక్తులకు ఇలాంటి లీలలు షేర్ చేసి వారు పొందే ఆనందానుభూతికి మీరు కారణమవ్వండి. స్వస్తి.